కాపు సామాజిక వర్గానికి సేవలందించడమే లక్ష్యంగా అమరావతి రాష్ట్ర కాపునాడు సంఘం పనిచేస్తుందని నూతనంగా నియమితులైన గౌరవ అధ్యక్షులు నరహరిశెట్టి సత్యనారాయణ స్పష్టం చేశారు. కాపు సామాజిక వర్గంలో ఆర్థికంగా వెనుకబడిన వారికి అనేక సేవలు అందిస్తున్నట్లు ప్రకటించారు.
సోమవారం గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్లో అమరావతి రాష్ట్ర కాపునాడు సంఘం ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ తనకు పదవిని అప్పగించిన సుంకర శ్రీనివాసరావుకు కృతజ్ఞతలు తెలిపారు. సంఘం ఆశయాలను మరింత వేగవంతంగా ముందుకు తీసుకువెళ్తామని అన్నారు. ఒక కాపు సామాజిక వర్గంలోనే కాకుండా ఆర్థికంగా వెనుకబడిన అందరికీ సేవలు అందజేస్తామని, తద్వారా వారిని బలోపేతం చేస్తామని తెలిపారు. సంఘ అధ్యక్షులు సుంకర శ్రీనివాసరావు మాట్లాడుతూ సంఘం స్థాపించబడిన నాటి నుండి వంగవీటి మోహన్ రంగ ఆశయాలకు అనుగుణంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లుగా తెలిపారు. అనంతరం నియామక పత్రాన్ని నరహరిశెట్టి సత్యనారాయణకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సెక్రటరీ జొన్నలగడ్డ రవీంద్రనాథ్, జనరల్ సెక్రటరీలు గంటా ఫణికుమార్, వీర్ల జ్యోతిబసు, చల్లా చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ అధ్యక్షుడిగా సుంకర శ్రీను గారు, కబడ్డీ శ్రీను గారు నియామక పత్రం ఇవ్వటం జరిగింది. మేము ఈ సంఘం కోసం వంగవీటి మోహన్ రంగా గారు అడుగుజాడలో నడిచినటువంటి వ్యక్తులు మేము. ఆ ఉద్యమం గురించి మాకు ఎలా బల బలోపేతం చేయాలో చేసి బడుగు బలహీనంలో ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి అందరినీ కూడా బలోపేతం చేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తాము. అందరం కూడా ఐక్యతగా కలిసి మెలిసి ముందుకు నడిచి ఈ యొక్క పిల్లల చదువు బాగా చదువుకున్న పిల్లలందరికీ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా స్కాలర్షిప్లు ఇవ్వటం కానీ
సుంకర శ్రీనివాసరావు గారు, కబాడీ శ్రీను గారు, నేను కాంగ్రెస్ వాదిని. వంగవీటి మోహన రంగా గారికి ముఖ్య అనుచరుణ్ణి.
కనీసం.
నా ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారు. నన్ను ఒక బిడ్డగా, ఒక తమ్ముడుగా నన్ను ఆదరించి, ఇంటి పేరు సుంకరాన్న ఉన్న ఉన్నప్పటికీ కబాడీ సీను అని చెప్పని కేకేయడంతో ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కబాడీ సీన్ అయిపోయింది. మరి అలాంటి నాయకుడు బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం ఎంతో కష్టపడేటువంటి వ్యక్తి దగ్గర నేను ఆయన ఆర్గనైజర్లో పనిచేయడం అన్నది నాకు ఇవాళకి ఎంతో సంతృప్తిగా ఉంది.